అందరికీ జై శ్రీరామ్. ఆదోని పట్టణ ప్రజలందరికీ శ్రీ హనుమండలాంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని మరియు శ్రీ జలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఉన్న ప్రతి ఒక్కరిని ఆ పరమాత్మని వేడుకుంటున్నాను. ఇప్పుడు మనం శ్రీ జలకంఠేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయం వచ్చి చాలా పురాతనమైనది. ఎన్ని వేల ఏళ్ళ చరిత్ర ఉందో తెలియదు, కానీ మన దృష్టికి ఒక రెండు సంవత్సరాల కింద వచ్చింది. అప్పటి నుంచి ఈ దేవాలయ అభివృద్ధి కొరకు పాటుపడుతున్నాము దాతల సహకారంతో. ఇది దాదాపు రెండు వేల సంవత్సరాల దానికంటే ముందే ఉంటుంది, కానీ వెనుకంటే ఉండదు. దానికంటే ముందే ఈ దేవాలయ ప్రతిష్టాపన జరిగింది. స్వయంభు శివలింగం, రాజులు ప్రతిష్టాపన చేసింది కాదు, ఇది స్వయంభు లింగం శ్రీ జలకంఠేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం దగ్గర ఏదైనా మీ కోరిక ఉంటే ఒక పదకొండు రోజులు కానీ, ఇరవై ఒక్క రోజులు కానీ, ఫార్టీ వన్ డేస్ కానీ ఇలా మీరు ఇంటి నుంచి నిండు కడవలో నీళ్లు తీసుకువచ్చి స్వామివారికి అభిషేకం చేపిస్తే తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. మరి ఎవరైనా కుటుంబ కలహాలు ఉంటే మాత్రం ఇక్కడ వచ్చి అభిషేకం చేసినచో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రైట్. ఎందుకంటే చాలా మంది చెబుతున్నారు, నేను కూడా టూ ఇయర్స్ బ్యాకే వచ్చినాను, చాలా మంది జరిగింది కాబట్టి చెప్తున్నాను. అలాగే సంతాన ప్రాప్తి కూడా ఉంది. ఎందుకంటే ఇది ఇంత పాములు సంచరించే నేల ఒకప్పుడు. ఇది ఒక్కరు వచ్చే ఒక ఈ దేవాలయం పురాతనమైనది కాబట్టి అంత శిథిల వ్యవస్థలో ఉండే దేవాలయాన్ని మనము అభివృద్ధి చేసినాము. ఈరోజు వేలాది భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. మనం సీతారాములు పెట్టడానికి ఉ- మన ఉద్దేశం ఏమిటంటే, మనకి రణమండలాంజనేయ స్వామి మనకి చాలా మహిమాన్వితం ఆదోనికి. ఈ దేవాలయం శివాలయం ఒకటే మనం అభివృద్ధి చేస్తే భక్తాదులు రారనే ఉద్దేశంతో మన రణమల్లకొండ ఆంజనేయ స్వామికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రాముడు ఉంటే దర్శించుకొని పోతారు, వాళ్ళు కూడా మంచి జరుగుతుందనే సంకల్పంతో ఇరవై అడుగుల శ్రీ సీతారాముల విగ్రహాలు మనం ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరియు ఇక్కడ వచ్చే భక్తాదులకు చిన్న పార్కు, మరి ఎవరైనా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకునేది ఉంటే వంట సామాగ్రి ఉంది, చైర్లు ఉన్నాయి, టేబుల్స్ ఉన్నాయి, నీటి సౌకర్యం మన శివమారుతి దేవాలయం వాళ్ళు నీటి సౌకర్యాన్ని మనకు కల్పించినారు. ఎవరికైనా చిన్న ఫంక్షన్లు ఉంటే ఇక్కడ వచ్చి ఏదైనా వనభోజనం టైప్ కానీ పెళ్లిళ్ళు కూడా చేసుకోవచ్చు. అంత పెద్ద స్థలం ఉంది ఇక్కడ. దానికి మనము అన్ని సదుపాయాలు చేకూరుస్తున్నాము. దాదాపు దాదాపు మనం ఇంతవరకు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ల్యాక్స్ వరకు మనం ఖర్చు అయింది. ఇరవై ఏడు అడుగులు సీతారాంలో దాదాపు మనం ఒక పన్నెండు అడుగులు బేస్మెంట్ కింద తవ్వి దాంట్లో కాంక్రీట్ నింపుకొని మొత్తం twenty twenty five mm rod చేసి, రాడ్ బెండింగ్ చేసి టోటల్ కాంక్రీట్ తో మనం ఈ విగ్రహాలు తయారు చేసినాము. మన కళాకారులు వచ్చి రాజమండ్రి దివాకర్ బాబు అని ఆయన కళాకారుడు. మన ఆంజనేయ స్వామి విగ్రహం చేసింది కూడా ఆయనే. చాలా మందికి ఇంకోటి తక్కువ రేటుతో విగ్రహాలు తయారు చేపిస్తారు, అవి సరిగా రూపురేఖలు చేయరు.
ఎవరైనా సరే చేపించేటప్పుడు, విగ్రహాలు చేపించేటప్పుడు నాలుగు చోట్ల ఎంక్వైరీ చేసుకొని చేపించండి. ఎందుకంటే మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా మనకి మెయిన్ సీతారాములు విగ్రహాలను చూసిన తర్వాత మనకి వాళ్ళే దేవుళ్ళే కనబడే విధంగా మనము సంకల్పం చేపట్టింటాము. మీరు కా ఒక యాభై వేలకో ఒక లక్ష రూపాయలకో తక్కువ ఆలోచిస్తే మాత్రం మనకి సరిగా మూర్తులు తయారు చేయరు. కాబట్టి ఆలోచించి ఒకటి రెండు మూడు సార్లు మంచి కళాకారులకి ఇవ్వండి. మన సీతారాముల విగ్రహాలు అయితే తయారు చేసిన వ్యక్తి రాజమండ్రి దివాకర్ గారు. ఇరవై ఏడు అడుగుల విగ్రహాలు ఎక్కడ కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో లేవు. ఏ ఒక రాముడు ఒకటే ఉంటాడు కానీ సీతారాముడు ఇద్దరు పట్టాభిషేక రూపంలో ఇక్కడే పెద్ద విగ్రహాలు ఉండేవి.
ఇక్కడ లొకేషన్ ఎక్కడ స్వామి?
ఇది శ్రీ రణమండల కొండకు పోయే దారిలో జలకంఠేశ్వర స్వామి దేవాలయం, ఆదోని, కర్నూలు జిల్లా. అందరికీ జై శ్రీరామ్. ఆదోని పట్టణ ప్రజలందరికీ శ్రీ రణమండలాంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని మరియు శ్రీ జలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఉన్న ప్రతి ఒక్కరిని ఆ పరమాత్మని వేడుకుంటున్నాను. ఇప్పుడు మనం శ్రీ జలకంఠేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయం వచ్చి చాలా పురాతనమైనది. ఎన్ని వేల ఏళ్ళ చరిత్ర ఉందో తెలియదు కానీ మన దృష్టికి ఒక రెండు సంవత్సరాల కింద వచ్చింది. అప్పటి నుంచి ఈ దేవాలయ అభివృద్ధి కొరకు పాటుపడుతున్నాము దాతల సహకారంతో. ఇది దాదాపు రెండు వేల సంవత్సరాల దానికంటే ముందే ఉంటుంది కానీ వెనుకంటే ఉండదు. దానికంటే ముందే ఈ దేవాలయ ప్రతిష్టాపన జరిగింది. స్వయంభు శివలింగం, రాజులు ప్రతిష్టాపన చేసింది కాదు, ఇది స్వయంభు లింగం శ్రీ జలకంఠేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం దగ్గర ఏదైనా మీ కోరిక ఉంటే ఒక పదకొండు రోజులు కానీ, ఇరవై ఒక్క రోజులు కానీ, ఫార్టీ వన్ డేస్ కానీ ఇలా మీరు ఇంటి నుంచి నిండు కడవలో నీళ్లు తీసుకువచ్చి స్వామివారికి అభిషేకం చేపిస్తే తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. మరి ఎవరైనా కుటుంబ కలహాలు ఉంటే మాత్రం ఇక్కడ వచ్చి అభిషేకం చేసినచో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రైట్. ఎందుకంటే చాలా మంది చెబుతున్నారు, నేను కూడా టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినాను, చాలా మంది జరిగింది కాబట్టి చెప్తున్నాను. అలాగే సంతాన ప్రాప్తి కూడా ఉంది. ఎందుకంటే ఇది ఇంత పాములు సంచరించే నేల ఒకప్పుడు. ఇది ఒక్కరు వచ్చే ఒక ఈ దేవాలయం పురాతనమైనది కాబట్టి అంత శిథిల వ్యవస్థలో ఉండే దేవాలయాన్ని మనము అభివృద్ధి చేసినాము. ఈరోజు వేలాది భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. మనం సీతారాములు పెట్టడానికి మన ఉద్దేశం ఏమిటంటే మనకి రణమండలాంజనేయ స్వామి మనకి చాలా మహిమాన్వితం ఆదోనికి. ఈ దేవాలయం శివాలయం ఒకటే మనం అభివృద్ధి చేస్తే భక్తాదులు రారనే ఉద్దేశంతో మన రణమండలకొండ ఆంజనేయ స్వామికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రాముడు ఉంటే దర్శించుకొని పోతారు, వాళ్ళు కూడా మంచి జరుగుతుందనే సంకల్పంతో ఇరవై అడుగుల శ్రీ సీతారాముల విగ్రహాలు మనం ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరియు ఇక్కడ వచ్చే భక్తాదులకు చిన్న పార్కు, మరి ఎవరైనా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకునేది ఉంటే వంట సామాగ్రి ఉంది, చైర్లు ఉన్నాయి, టేబుల్స్ ఉన్నాయి, నీటి సౌకర్యం మన శివమారుతి దేవాలయం వాళ్ళు నీటి సౌకర్యాన్ని మనకు కల్పించినారు. ఎవరికైనా చిన్న ఫంక్షన్లు ఉంటే ఇక్కడ వచ్చి ఏదైనా వనభోజనం టైప్ కానీ పెళ్లిళ్ళు కూడా చేసుకోవచ్చు. అంత పెద్ద స్థలం ఉంది ఇక్కడ. దానికి మనము అన్ని సదుపాయాలు చేకూరుస్తున్నాము. దాదాపు మనం ఇంతవరకు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ల్యాక్స్ వరకు మనకు ఖర్చు అయింది. ఇరవై ఏడు అడుగులు సీతారాంలో దాదాపు మనం ఒక పన్నెండు అడుగులు బేస్మటం కింద తవ్వి దాంట్లో కాంక్రీట్ నింపుకొని మొత్తం twenty twenty five mm rod చేసి రాడ్ బెండింగ్ చేసి టోటల్ కాంక్రీట్ తో మనం ఈ విగ్రహాలు తయారు చేసినాము. మన కళాకారులు వచ్చి రాజమండ్రి దివాకర్ బాబు అని ఆయన కళాకారుడు. మన ఆంజనేయ స్వామి విగ్రహం చేసింది కూడా ఆయనే. చాలా మందికి ఇంకోటి తక్కువ రేటుతో విగ్రహాలు తయారు చేపిస్తారు, అవి సరిగా రూపురేఖలు చేయరు. ఎవరైనా సరే చేపించేటప్పుడు, విగ్రహాలు చేపించేటప్పుడు నాలుగు చోట్ల ఎంక్వైరీ చేసుకొని చేపించండి. ఎందుకంటే మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా మనకి మెయిన్ సీతారాముని విగ్రహాలను చూసిన తర్వాత మనకి వాళ్ళే దేవుళ్ళే కనబడే విధంగా మనము సంకల్పం చేపట్టింటాము. మీరు కా ఒక యాభై వేలకో ఒక లక్ష రూపాయలకో తక్కువ ఆలోచిస్తే మాత్రం మనకి సరిగా మూర్తులు తయారు చేయరు. కాబట్టి ఆలోచించి ఒకటి రెండు మూడు సార్లు మంచి కళాకారులకి ఇవ్వండి. మన సీతారాముల విగ్రహాలు అయితే తయారు చేసిన వ్యక్తి రాజమండ్రి దివాకర్ గారు. ఇరవై ఏడు అడుగుల విగ్రహాలు ఎక్కడ కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో లేవు. ఏ ఒక రాముడు ఒకటే ఉంటాడు కానీ సీతారాముడు ఇద్దరు పట్టాభిషేక రూపంలో ఇక్కడే పెద్ద విగ్రహాలు ఉండేవి.
లొకేషన్ ఎక్కడ ఉంది?
ఇది శ్రీ రణమండల కొండకు పోయే దారిలో జలకంఠేశ్వర స్వామి దేవాలయం, ఆదోని, కర్నూలు జిల్లా. నా పేరు అశోక్ కుమార్ కాటే గారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.